థామస్ మెకాలే ఈ పేరు చాలామంది భారతీయులకు అసలు తెలియకపోవచ్చు కూడా, లేదు కొంతమందికి తెలిసినప్పటికి కూడా మెకాలే అంటే భారతదేశ విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించిన ఒక తెల్లదొరగా మాత్రమే తెలుసు. అంటే 18వ శతాబ్దంలో భారతదేశానికి వచ్చి బ్రిటిష్ పాలనలో మన భారతదేశం ఉన్నప్పుడు మన దేశానికి వచ్చి భారతదేశ విద్యా వ్యవస్థని చాలా రకాల మార్పులకు గురిచేసి ఇంగ్లీష్ విద్యా విధానాన్ని ఇక్కడ బలవంతంగా ప్రవేశపెట్టి అప్పటి వరకు ఉన్న మన గురుకులాలు కావచ్చు, సంస్కృత విద్య కావచ్చు, సనాతన వాంగ్మయం కావచ్చు, సనాతన బోధనా విధానం కావచ్చు, ఇవన్నిటిని కూడా బాగా డిస్టర్బ్ చేసి అంటే భారతీయ విద్యా వ్యవస్థ పునాదుల్ని బలహీనపరిచి ఈ దేశం నుండి తిరిగి వెళ్ళిన ఒక దుర్మార్గమైన మేధావిగా, కుట్రపూరితమైన ఒక అహంకారపూరిత తెల్ల దొరగా మాత్రమే మెకాలే గురించి మన అందరికీ తెలుసు. అయితే అదంతా నిజమే. మెకాలే నాటిన విషబీజాలే ఇప్పటికి కూడా మన దేశంలో కొనసాగుతున్నాయి. మెకాలే ఏం చెప్పేవాడంటే భారతీయుల్లోంచే ఒక వర్గాన్ని మనకు అనుకూలంగా మార్చుకొని భారతీయుల్లోంచే మన గుమాస్తాలని తయారు చేసుకొని బ్రిటిష్ సామ్రాజ్యానికి సేవ చేసే ఒక సేవకుల్ని మనం ఇక్కడి నుంచే తయారు చేసుకొని వాళ్ళ ద్వారా మిగతా భారతీయుల్ని మనం మార్చే ప్రయత్నం చేయాలి. అంటే ఇంగ్లీష్ విద్య ద్వారా భారతదేశంలో ఉన్న కొందరిని భారతీయ విద్యా విధానం పట్ల విముఖత కలిగేలాగా తయారు చేసి వాళ్ళ ద్వారా అంటే మన వేలితో మన కంటినే పొడిపించే ఒక వ్యూహాన్ని మెకాలే అమలు చేయడం జరిగింది. ఆ తర్వాత అది చాలా వరకు విజయవంతం జరిగింది. అందుకే ఇప్పటికి కూడా మన చుట్టూ మెకాలే కాలపు మెకాలే ఆలోచన విధానపు మేధావులు చాలామంది కనిపిస్తుంటారు. వాళ్లకు భారతదేశానికి సంబంధించిన ఏ అంశమైనా గుడ్డిగా వ్యతిరేకించడం తప్ప ఇంకో పని అంటూ ఉండదు. అయితే మెకాలే గురించి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఇంకొక ప్రధానమైన అంశం కూడా చెప్పాలి. మెకాలే భారతదేశంలో ఇంగ్లీష్ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టి మన సంప్రదాయబద్ధమైన సనాతన విద్యా విధానాన్ని పాడు చేయడము, విధ్వంసం చేయడమే కాకుండా ఇంకొక ముఖ్యమైన పని చేశాడు. ఆయన ఇండియన్ పీనల్ కోడ్ని కూడా రాయడం జరిగింది. అంటే మన భారతదేశంలో ఇంతకాలం అవుతూ వస్తున్న ఐపీసీ ఏదైతే ఉందో దాన్ని మెకాలేనే రాయడం జరిగింది. అది 1862లో అమల్లోకి వచ్చింది. 1862లో అమల్లోకి వస్తే డిసెంబర్ 2023 వరకు, అంటే 1862 నుంచి 1962 తర్వాత 2000 సంవత్సరం పూర్తయినాక 2023లో ఇంత అంటే దాదాపు 150 సంవత్సరాల కంటే కూడా ఎక్కువ 2 శతాబ్దాలు పూర్తవు వస్తున్నా సరే మెకాలే తీసుకొచ్చిన బ్రిటిష్ కాలపు బ్రిటిష్ ఆలోచన ధోరణితో కూడుకున్న ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీని మాత్రమే అమలు చేస్తూ రావడం జరిగింది. స్వతంత్రం వచ్చినాక నెహ్రూ నుంచి మన్మోహన్ వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎవరు ఐపీసీని, మెకాలే రచించిన ఐపీసీని మార్చే ఉద్దేశం కానీ మార్చే ఆలోచన కానీ వాళ్ళకు రాలేదు, చేయలేదన్నమాట. కానీ ఎట్టకేలకు మోడీ ప్రభుత్వం 2023లో భారతీయ న్యాయ సంహిత అమల్లోకి బిల్లును పాస్ చేయడం జరిగింది. ఈ భారతీయ న్యాయ సంహిత వచ్చినందుకు ఇప్పుడు మన దేశంలో ఇండియన్ పీనల్ కోడ్ లేకుండా పోయింది. ఎప్పటి నుంచి? జూలై 1, 2024 నుంచి ఈ భారతీయ న్యాయ సంహిత రావడం అమల్లోకి వచ్చింది. కాబట్టి ఇక మీదట ఐపీసీ అనే బ్రిటిష్ కాలపు నిర్బంధము, బ్రిటిష్ కాలపు భావజాలము మన మీద ఉండకుండా మన సొంత భారతీయ న్యాయ సంహిత 2023 అనేది ఇక మీదట అమల్లో ఉండబోతుంది. మారిన కాలానికి తగ్గట్టుగా కొత్త కొత్త చట్టాలు, కొత్త కొత్త సెక్షన్లు ఇవన్నీ అమల్లోకి ఇప్పటికే రావడం జరిగింది. కాకపోతే విషాదం ఏంటి, దురదృష్టకరము, ఆందోళనకరం ఏంటంటే మెకాలే రచించిన ఐపీసీ అయితే పోయింది, కానీ మెకాలే అమల్లోకి తీసుకొచ్చిన విద్యా విధానము, ఆ విద్యా విధానం ద్వారా ప్రభావితమైన మన చుట్టూ ఉన్న మెకాలే మేధావులు మాత్రం ఇంకా అలాగే ఉండడం అనేది దురదృష్టం. ఈ మెకాలే ఆలోచన ధోరణి నుంచి ఎప్పుడు బయటపడతామో చూడాలి.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.